అన్న, మీకు ఇంతకుముందు వాహనమిత్ర వచ్చేది కదా, ఇప్పుడు మీకు వస్తుందా రాలేదా?
వచ్చిందన్న, రాలేదన్న, రావట్లేదు.
రావట్లేదా? ఈ- అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం బాగుండిందా లేకుంటే ఇప్పుడు ఉన్న కూటమి ప్రభుత్వం బాగు?
YCP లో ఉండేటప్పుడు అమ్మఒడి పడేదన్న, వాహనమిత్ర పడేదన్న, తల్లికి వందనం ఇప్పుడు పడలేదు.
ఆ, ఆ, ఆ,
ఆటో డ్రైవర్లు డబ్బులు లేవు.
ఓకే.
ఇప్పుడు ప్రెజెంట్గా టైట్గా ఉందన్న.
ఈ ఆ, డ్వాక్రా రుణాలు కానీ అవి ఏమన్నా మీకు వస్తున్నాయా?
ఏమి ఏమి రా ఏమీ రాలేదన్న.
ఇంతకుముందు వచ్చేవా?
ఇంతకుముందు వచ్చేవన్నా,
ఓకే. ఈ ప్రభుత్వంలో ఇంకా రా- ఏం రాలేదు.
ఇంక ఇప్పుడు ప్రస్తుతానికి ఇంకేమీ రాలేదన్న, ఏమీ రాలేదు,
ఓకే. ఇప్పుడు ఏదో ఆ, మందు క్వాలిటీ మందు ఇస్తామన్నారు, అవి ఏమన్నా మీరు ఏమన్నా మందు తాగుతారా?
ఏమీ లేదన్న. సేమ్ అదే క్వాలిటీ, అదే కా మంత్ అవుతున్నా, రోజుకో క్వార్టర్ తాగుతున్నా.
తాగుతారా? ఆ, రేట్లు తగ్గించారా?
రేట్లు ఏం తగ్గించలేదన్న.
ఆ, అదే.
అప్పుడు నూట యాభై రూపాయలు ఉండే, నూట యాభై రెండు వందల ముప్పై రూపాయలు ఉండేది, ముప్పై రూపాయలు తగ్గించారన్న, రెండు వందల రూపాయలు అన్న క్వార్టర్ ఇప్పుడు అంతే, అంతేనన్న.
ఆ, మందు రేటు వే- అంతే, రేట్ అంతే ఉంది,
నూట ముప్పై రూపాయలు చేస్తామన్నారు, నూట యాభై రూపాయలు చేస్తామన్నారు, ఏది లేదన్న, ఏం లేదన్న, చేయలేదన్న.
ఏది లేదు, చెప్పారు చేయలేదు. ఆహా. మీకు ఫ్రీ బస్సులు వేస్తే ఏమన్నా మీకేమన్నా ఇబ్బంది అవుతుందా?
ఇబ్బందే కదన్నా, మరి ఎలా బతుకుతాం చెప్పండి.
ఆ,
చచ్చిపోవాలా?
కొంచెం అది
అలా.
ఆత్మహత్య ఆత్మహత్య చేసుకుని చచ్చిపోవాలా? ఆటో డ్రైవర్లు ఆ బస్సు కానీ వేసినట్టుగా అయితే బస్సులు వేసారు
ఆ.
ఇప్పటికే ఇప్పటికే ఇక్కడ జీవీఎంసీ ఆటోలు ఫ్రీగా పెట్టారు సాగర్ స్టాండ్ లో.
అనుకో మేమైతే చచ్చిపోతాం. ఫ్రీగా పెట్టేస్తారు నాలుగు ఆటోలు.
మా ఆటోలు ఎవడు
ఇప్పుడు సాగర్ నగర్ నుండి ఆర్కే బీచ్ వరకు ఫ్రీ ఆటోలు ఉన్నాయన్న.
అలాగైతే బతకలేము. ఫ్రీ బస్ అయితే మనం వద్దన్న. ఫ్రీ బస్ వేస్తే మేము ఆటో డ్రైవర్లు అందరం అందరం కూడా ఆత్మహత్య చేసుకుంటాం.
ఇప్పుడు కూడా మేము బతకడానికి కొంచెం కష్టంగా ఉందన్న, బతకడానికి కూడా కష్టంగా ఉంది.
అది ఫ్రీ బస్సులు అయితే వద్దు.
ఎందుకంటే ఇప్పుడు సాగర్ నగర్ ఉంది, సాగర్ నగర్ నుండి ఆర్కే బీచ్ వరకు ఆటోలు ఫ్రీ ఉన్నాయి, జిఎంసీకి సంబంధించిన ఆటోలు.
ఉమ్.
అయ్యి ఒకప్పుడు YCP లో ఉన్నప్పుడు ఆటోలు కూడా, అప్పుడు కూడా మేము ధర్నాలు చేస్తాం ఆటోలు తీయమని కూడా, ఇప్పటికీ తీయలేదు ఆటోలు కూడా.
ఉమ్. ఉమ్.
మేము కూడా బతకడం కొంచెం కష్టంగా ఉందన్న. మా ఫ్యామిలీ
ఇప్పుడు ఆటోలు ఉంటేనే బతకడం కష్టమవుతుంది, ఇంకా ఫ్రీ బస్ వేస్తే ఇంకా కష్టం అయిపోతుంది.
ఇంకా మరి ఇంకా అంత కష్టం అన్న, ఆటోలు
ఫ్రీ బస్ వేస్తే
ఆ.
అమ్మేసుకోవాలన్న, ఇంకా అంత మించింది. ఇగో ఇప్పుడు దాకా బోనీలు కట్టలేదన్న,
ఆ. ఆ.
ఫ్రీ ఆటోలు వికలాంగులకి,
అంతే.
వికలాంగులకి అన్నారన్న, ఆంటీలు అమ్మాయిలు అబ్బాయిలు ఎక్కుతుండ్రు అన్న ఆటోలు,
గర్భిణీ స్త్రీలకి అన్నారు. కానీ ఇప్పుడు బీచ్ రోడ్ లో ఎంజాయ్ చేయడానికి వచ్చిన వాళ్ళు కూడా స్టూడెంట్స్ ఎక్కి వెళ్ళిపోతున్నారు.
అందరూ ఎక్కి వెళ్ళిపోతుండ్రు అన్న.
RK beach direct వెళ్ళిపోతున్నారు.
students, Gayatri students,
ఆ ఆటోలు ఎక్కడున్నాయంటే
మరి వాళ్ళు ఎలా
Geetham students అందరూ
కలర్ కలర్ ఆఫీస్ డౌన్ నుండి మన సాగనర దీని వరకు కూడా ఉన్నాయి ఆటోలు.
తీసుకెళ్తున్నారు?
ఆ.
మొత్తం పది ఆటోలు పదిహేను ఆటోలు అవే ఉన్నాయి.
సాగర్ ఆటో దగ్గర ఉంటాయి మూడు ఆటోలు ఇప్పుడు కూడా ఉంటాయి, ఇప్పుడే ఉన్నాయి. చూసి వచ్చాం.
కంటిన్యూగా ఉండే ఆటోలు అవి అవి
అవేమి
వికలాంగులకని జీవీఎంసీ వాళ్ళు పెట్టానని అన్నారు.
జీవీఎంసీ వాళ్ళు ఆటోలు పెట్టారా?
ఆ అది అదేంటంటే వికలాంగులకి, గర్భిణీ స్త్రీలకి, ముసలోళ్ళకి. కానీ ఇక్కడ బీచ్ చూడడానికి వచ్చిన వాళ్ళు స్టూడెంట్స్ కూడా తీసుకొని వెళ్ళిపోతున్నారు వాళ్ళు.
మళ్ళీ ఫ్రీ ఎట్లయితే?
మరి అదే అర్థం అవట్లేదు మాకు. మేము అడిగితే మాకు సంబంధం చెప్పట్లేదు.
మేము మేము అదే అడిగాం. మేము అడిగితే వాళ్ళు అసలు మాకు కూడా ఏమంటలేదు, ఆటోలు మీకు ఎవరు పెట్టారంటే
YCP లో ఉన్న ప్రభుత్వంలో
ఖాళీగా వెళ్ళిపోవడమే కదా, వెళ్ళిపోతున్నాము అని అన్నారు.
గవర్నమెంట్ వచ్చేసారు ఆటోలు, ఫ్రీ ఉన్న ఎవరన్నా తీసుకెళ్ళండి అనేసి అన్నారు అనేసి మేము కూడా వాళ్ళు వాదన అడిగితే వాళ్ళు కూడా మాకు సంబంధం చెప్పారు.
రోజుకి రెండో మూడో ట్రిప్పులు వేయాలట.
గవర్నమెంట్ గవర్నమెంట్ పెట్టారు ఆటోలు.
రోజుకి రెండు ట్రిప్పులు మూడు ట్రిప్పులు వేయాలట వాళ్ళు. ఆ రెండు మూడు ట్రిప్పులు ఖాళీగానే వెళ్ళిపోతున్నారు.
రెగ్యులర్గా ముగ్గురు ఎక్కుతున్నారు, దాంట్లో కూడా వాళ్ళు ఆటో డబ్బులు తీసుకుంటారు.
ఉమ్. ఆహా, జీవీఎంసీ ఫ్రీ ఆటోలు అని చెప్పి డబ్బులు వసూలు చేసుకుంటున్నారు.
ఆ డబ్బులు తీసుకుని డబ్బులు తీసుకొని వాళ్ళు ఆటోలు రన్ చేసుకుంటున్నారు.
ఆహా, మీకు ఇబ్బంది అవుతుంది.
మా బాగా ఇబ్బంది, మా బాగా బాగా ఇబ్బంది.
నార్మల్ నార్మల్ వాళ్ళు కూడా ఫ్రీ అని చెప్పి అవే ఎక్కేస్తున్నారు, మీకు గిరాకీ లేకుండా పోతుంది.
అవే ఎక్కేస్తున్నారు. అసలు అసలు లేవట్లేదు.
ఇప్పుడు కూడా మూడు ఉన్నాయి.
ఆ.
ఇంకా సాధారణ బస్సు
కంటిన్యూ ఆటోలు ఉన్నాయి.
ఆహా.
ఆర్కే బీచ్ కరెక్ట్ గా కలర్ డౌన్ లో ఉంటాయి ఆటోలు,
ఆ. ఉమ్.
అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి
కింద ఉంటాయి ఆటోలు.
అసలు ఆటో వాళ్ళకి అసలు వ్యాపారమే లేకుండా పోయిందండి.
ఆ. ఓ- అంటే ఓలా ఊబర్లలో తక్కువ రేటుకి వస్తున్నారు కదా అన్న, మీ- మీకు అంటే గిరాకీ తక్కువ అవుతుందా?
ఆ. ఉమ్, చాలా తక్కువ.
మీరు రేట్లు ఎక్కువ చెప్తున్నారా?
ఇక్కడ నుంచి ఆర్కే బీచ్కి వెళ్ళాలంటే వంద రూపాయలు పడి పడుతుంది.
ఆ.
వాళ్ళు నలుగురు ఐదుగురు ఉన్నా సరే తీసుకెళ్ళిపోతున్నారు.
ఓలా ఊబర్ వాళ్ళు.
ఉమ్, ముగ్గురికి పర్మిషన్ వాళ్ళకి.
ఆహా. ఆ.
డబ్బులు తీసుకుంటూ వెళ్ళిపోతారు.
అంటే ఇప్పుడు మీ ఉద్దేశం వైజాగ్ లో ఓలా ఊబర్లను తొలగించేసేయాలా?
ఆల్రెడీ.
ఉమ్, తొలగించాలి.
ఆ. దీని
Okay sir, thank you.